హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ అయితే లైఫ్లో ఫస్ట్ టైం exhibition కి వచ్చాను. అది కూడా jalakanya exhibition అంట. సో చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. సో పిల్లలు కూడా ఫుల్ ఎక్సైటెడ్ అనమాట. బర్డ్స్ అని చెప్పి ఫిషెస్. లక్కీబాబు రిక్కిబాబు అయితే దీని దగ్గర నుంచి రావట్లేదు. ఇదేదో మంకీ లాగా ఉంది, చిన్న సైజ్ మంకీ. దాని నెయిల్స్ అయితే చాలా షార్ప్గా ఉన్నాయి. చూడ్డానికి అయితే మంకీ లాగే ఉంది, చిన్న కుక్క పిల్ల అంత సైజే ఉంది. నెయిల్స్ చూడండి ఎంత షార్ప్గా ఉన్నాయో. ఇలాంటి ప్లేసెస్కి పిల్లల్ని తీసుకొని వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. చిన్నప్పుడు రామోజీ ఫిలిం సిటీలో మౌంట్ పారా అని ఉంటుందన్నమాట. అక్కడికి స్కూల్ వాళ్ళంతా వెకేషన్కి తీసుకెళ్లారు. సో అది గుర్తొచ్చింది. కొంచెం అలాగే ఉందన్నమాట ఇక్కడ కూడా. ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చాలా రకాల కోళ్ళు ఉన్నాయండి, కానీ బ్యాడ్ స్మెల్ వస్తుంది దీని దగ్గర అయితే. అండ్ చాలా రకాల ఫిషెస్ కూడా ఉన్నాయి. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఇవైతే అసలు కదులుతున్నాయా లేదా అన్నట్లు ఉన్నాయన్నమాట. చిన్నప్పుడు నాకు అలవాటండి, గోల్డ్ ఫిషెస్ అంటే చాలా ఇష్టం, పెంచుకుంటూ ఉండేదాన్ని. దాని ఫుడ్ కూడా అక్కడే అమ్మేవాళ్ళు. సో ఒకరోజు ఏమైందంటే ఊరికి వెళ్తూ నేను ఆ ఫిష్కి ఫుడ్ వేసి వెళ్ళాను. సరిపడా వేసి వెళ్ళినా కూడా వచ్చేసరికి చనిపోయింది. ఫిష్ అయితే రియలా లేదంటే ఏదన్నా ప్లాస్టిక్ది రబ్బర్ది ఏమన్నా పెట్టారా అనిపించింది. ఎందుకంటే అస్సలు కదలట్లేదు, అట్లానే ఉంది. ఇది కూడా సేమ్ ఫిష్, ఇది కూడా కదలాలా వద్దా అన్నట్టు కదులుతూ ఉంది. ఇట్లాంటి స్టాల్స్ ఉన్నాయన్నమాట షాపింగ్ కోసం. నేను కొన్ని రబ్బర్ బ్యాండ్స్ అలాంటివి చిన్న చిన్నవి తీసుకొని వచ్చేసాను. కీ చైన్స్ బాగున్నాయని చూస్తున్నాము. అది లక్కీ అని ఉంది కదా, అది 150 ఏమో చెప్పారు. చాలా కాస్ట్ అనిపించింది, తీసుకోలేదు. ఫోన్ పౌచెస్ అండి ఇవి. ప్రతిదీ ఉన్నాయన్నమాట ఇక్కడ, ప్రతి ఐటెం ఉంది. బట్ చాలా కాస్ట్లీ ఉన్నాయి. అంటే exhibition అంటే అంతేనేమో. ఈ బ్యాగ్ కూడా చాలా బాగుంది కదా. నాకు కావాల్సినవి నేను చూస్తూ ఉన్నాను, లక్కీ బాబు కావాల్సినవి లక్కీ బాబు చూస్తున్నాడు అనమాట. చూడండి గన్తో ఆడుతున్నాడు. సో ఈ గ్లాసెస్ తీసుకున్నామండి ఇద్దరికి, కానీ ఒకటి అప్పుడే పోగొట్టేశారు, exhibition లోనే పోయింది ఒకటి. exhibition లో మాత్రం ఫుడ్ స్టాల్స్ చాలా ఉన్నాయండి. కాటన్ క్యాండీ అని, పాప్కార్న్, ఇలా పొటాటో స్ప్రింగ్స్ అని చాలా ఉన్నాయన్నమాట. పిల్లల కోసం అయితే ఇది చాలా బాగుంటుందండి ఎగ్జిబిషన్స్ అనేవి. చూడండి అక్కడ పిల్లలు రిమోట్ కంట్రోల్ కార్లో ఎక్కారు కదా, సో అక్కడ అది ఎక్కుతామని చెప్పి లక్కీ బాబు వాళ్ళు ఉన్నారు. ఒకరికి 100 రూపీస్ అంట. 10 రౌండ్స్ ఏమో వేశారు, పర్లేదు అనిపించింది. పిల్లలైతే ఫుల్ హ్యాపీ అనమాట. వాళ్ళేమి కంట్రోల్ చేయరండి ఆ కారు. మధ్యలో ఒక అతను నుంచున్నాడు కదా, అతను కంట్రోల్ చేస్తాడు కారు. సో ఇంకా లోపలికి వస్తూ ఉంటే ఈ అమ్మాయిని చూసి ఆగిపోయాను నేను. చూడండి అరుస్తూ ఉంది, నాకైతే అర్థం కాలేదు ఎందుకు అట్లా అరుస్తుందని. మీకు తెలిస్తే కమెంట్ చేయండి. ఇక్కడ గోలీ సోడా తీసుకుందామని ఆగామన్నమాట. నాకు బ్లూబెర్రీ ఫ్లేవర్ కావాలని అడిగాను.
చిన్నప్పుడైతే గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, అది తాగాను కానీ ఇవి ఎప్పుడు తాగలేదు. సో టేస్ట్ చూద్దామని తీసుకున్నాను. ఒకటి 20 రూపీస్ అనుకుంటా. లక్కీబాబు లెమన్ ఫ్లేవర్, ఇంకా రిక్కీబాబు ఏమో ఆరెంజ్ ఫ్లేవర్ తీసుకున్నారు. నాకు ఎప్పుడు ఇస్తారా అని వెయిట్ చేస్తూ ఉన్నా. సో ఫైనల్లీ టేస్ట్ విషయానికి వస్తే అది బ్లూబెర్రీ ఫ్లేవర్ తీసుకున్నాను కదా, అది బ్లూబెర్రీ ఫ్లేవర్ అస్సలు లేదు, కొంచెం కూడా తెలియట్లేదు. మొత్తం కలర్ వాటర్లో షుగర్ వేసుకొని తాగినట్టుంది. టేస్ట్ అయితే అంత బాగా లేదు. సో లక్కీ బాబు తీసుకున్నాడు అనమాట, దాని కలర్ చూసి. ఫైనల్లీ జలకన్యల దగ్గరకు వచ్చామండి. వాళ్ళైతే పాపం ఊరికే కిందకు వస్తూ ఉన్నారనమాట, అలా స్విమ్ చేస్తూ ఉన్నారు చాలాసేపటి నుంచి. మాకంటే ముందు చాలామంది చూస్తూ ఉన్నారనమాట. అంటే ఒక 10 to 15 మెంబర్స్ని లోపలికి పంపిస్తున్నారు వాళ్ళని చూడడానికి. సో అలా అందరికీ హాయ్ చెప్పుకుంటూ అందరికీ సెల్ఫీస్ ఇస్తూ వెళ్ళారనమాట. ఇక్కడైతే అప్పడాలు తీసుకుందామని వచ్చాము. ఆయిల్ చూస్తే అసలు అప్పడాలు తీసుకోబుద్ధి అవ్వలేదండి. కానీ ఎగ్జిబిషన్లో అప్పడాలు ఫేమస్ అంట కదా, సో అందుకే టేస్ట్ చూద్దామని తీసుకొని రమ్మన్నాను. సో దాని మీద కొంచెం సాల్ట్, కొంచెం కారం, ఏదో మసాలా వేసి ఇచ్చారనమాట. టేస్ట్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది. చూడండి, చూడ్డానికి బాగుంది కదా. సో నెక్స్ట్ రిక్కి బాబుకి ఐస్ క్రీమ్ అంటే ఇష్టం, అందుకని ఐస్ క్రీమ్ తీసుకున్నాము. నాకు టేస్ట్ ఎలా ఉంటుందో అని తీసుకోలేదు ఫస్ట్, తర్వాత మళ్ళీ నాకు కూడా తీసుకుని రమ్మన్నాను, నాకు కూడా తీసుకొని వచ్చారు. పర్వాలేదు, టేస్ట్ కూడా బాగుంది ఐస్ క్రీము. ఇక్కడికైతే చాలామంది పిల్లలతో పాటు వచ్చారండి. ఇక్కడ కామెడీ ఏంటంటే నేను అటు ఇటు చూస్తూ ఉంటాను, న్యాచురల్గా ఫొటోస్ తీయంటే ఆయనేమో నన్ను తప్ప exhibition అంతా తీస్తూ ఉన్నారు. సో చూడండి, నేను మాత్రం అసలు ఒక్క ఫోటో కూడా సరిగా రాలేదనమాట. నాకు ఇంకా పెద్ద పెద్దవి తిరిగాయి అంటే భయం అండి, అందుకని ఆగి ఉన్న వాటి మీద ఎక్కించాను. ఇంకా సెల్ఫీ తీసుకుందాంలే అనుకుంటే పిల్లలు మాత్రం అస్సలు చూడట్లేదు, ఒకరు చూస్తే ఒకరు చూడట్లేదు. చూడండి, చిన్నప్పుడు వెకేషన్కి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ కూడా ఇవన్నీ ఉన్నాయండి. కానీ అది exhibition కాదు. ఈ జెయింట్ వీల్ అయితే అక్కడ ఒక కొండ మీద ఎడ్జ్లో పెట్టారనమాట. అక్కడ నుంచి చూస్తే ఇంకా మీరే ఊహించుకోండి ఎంత భయంకరంగా ఉంటుందో. అక్కడ నుంచి పడిపోతామేమో అన్న ఫీలింగ్ వచ్చింది ఆ రోజు నాకు. ఇంకా అప్పటి నుంచి చాలా భయం అవి అన్నీ చూస్తూ ఉంటే. ఇక్కడైతే ఆగి ఉన్న కార్లో ఎక్కాము. ఇంకా టైం అవుతుందిలే, అప్పటికే లేట్ అయిపోతుంది అని దిగమంటుంటే రిక్కీబాబు మాత్రం ఏడుస్తున్నాడు, దిగను రాను అని. సో ఈ వీడియో అయితే ఇంతేనండి. మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.